Hello friends, welcome to Elip Property. Friends, మన చందానగర్ లొకేషన్లో ఉన్న అపర్ణ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్ తోటి ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. అప్రూవల్ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ కమ్యూనిటీలో మనకు seventy eight percent open space ఉంటుంది. అండ్ మన కమ్యూనిటీలో లెవెన్ towers ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ ఫోర్టీన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో ఫ్లాట్స్ వచ్చేసి నైన్ ఫార్టీ త్రీ ఫ్లాట్స్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి సిక్స్టీన్ టెన్ స్క్వేర్ ఫీట్ అండి. పదహారు వందల పది square feet built area, east facing corner flat. And మనకి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూస్తే మనకి ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. బట్ వీళ్ళు కస్టమైజ్ చేసి దీన్ని టూ బిహెచ్కేగా కన్వర్ట్ చేసుకొని ఇంటీరియర్ చేసుకొని స్టే చేస్తున్నారండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. అండ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారండి. క్వాలిటీగా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉంది. ఫర్నిచర్తో అంతా కలిపి వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు వుడ్ వర్క్ యూనిట్ తోటి. అండ్ మన కిచెన్ మాత్రం ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఎంత కిచెన్ ఏరియా అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు టోటల్ కమ్యూనిటీలోనే club house amenities, landscaping garden, C C T V surveillance, security guard and park area, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ అనేవి కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ యూనిట్ అవ్వడం వల్ల మనకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. ఉన్న టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. యూటిలిటీ స్పేసు, కిచెన్ అండ్ పూజా గది, మనకు డ్రాయింగ్ ఏదైతే లివింగ్ ఏరియా ఉందో మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మనకు dining space, sitout balcony, bedrooms అనేవి కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ డైనింగ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీ ఓనర్సే ప్రజెంట్ స్టే చేస్తున్నారండి. వీళ్ళు వేరే కంట్రీకి షిఫ్ట్ అయ్యే ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. చూడండి, మనకి లివింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. టూ టీవీ యూనిట్స్ అనేవి ఇక్కడ ఈ విధంగా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి.
అండ్ మనకి లివింగ్ ఏరియాకి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. బాల్కనీ ఏరియా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ కమ్యూనిటీకి సంబంధించి మనకి ఇంటర్నల్గా ఏదైతే ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉందో ఆ గార్డెన్ వ్యూ అనేది బాల్కనీ నుంచి కనబడుతుంది. అండ్ మనకి చూడండి ఆపోజిట్ towers, క్లబ్ హౌస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి వెంటిలేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఎవరైతే చందానగర్, మియాపూర్, మదీనాగూడ ఈ లొకేషన్లో మనకు గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ గ్లాస్ పార్టీషన్ తోటి మనకు వర్క్ డెస్క్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారండి. ఈవెన్ స్టడీ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వాష్రూమ్ అండి. వాష్రూమ్ ఏరియా మనకు చాలా స్పేషియస్గా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. మనకు జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇదంతా షవర్ ఏరియా. మొత్తం మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా వీళ్ళు మొత్తం కస్టమైజ్ చేశారండి. ఫ్లోర్ ప్లాన్ మాత్రం టూ బిహెచ్కే అని చాలా స్పేషియస్గా ఉండేటట్టు వీళ్ళు ఫ్లోర్ ప్లాన్ చేంజ్ చేశారు. But as per the floor plan ప్రకారం అయితే ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. దీన్ని టూ బిహెచ్కేగా మనకు వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించి ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.